సంక్రాంతికి వస్తున్నామంటూ వెంకటేష్ సినిమా బాగా సందడి చేసింది. పండుగ సీజన్లో ఎక్కడ చూసినా ఇదే టాక్. అదే స్ఫూర్తితో సంక్రాంతికి వస్తున్నామంటూ ఆదాయపు శాఖ అధికారులు టాలీవుడ్ మీద పడి అల్లకల్లోలం చేసేస్తున్నారు. హిట్ సంగతి ఎలా ఉన్నా గేమ్ చేంజర్, డాకు మహారాజు సినిమాలు డబ్బులు బాగానే వసూలు చేశాయి. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే హిట్ టాక్ తో పాటు కలెక్షన్స్ కూడా కుమ్మేసింది. అంతకుముందు రిలీజ్ అయిన పుష్ప టూ మూవీ వెయ్యి కోట్లకు పైగా సంపాదించింది. అందులో సగం హీరో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్, హీరోయిన్లకు దక్కుతుందని టాక్. మొత్తం మీద సినిమా నిర్మాతలు పోటీ పడి ప్రెస్ మీట్లు పెట్టేసి అంత వచ్చేసింది, ఇంత వచ్చేసిందని డబ్బా కొట్టేశారు. ఇవన్నీ రికార్డు చేసుకున్నాక తాపీగా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు సడన్ ఎంట్రీ ఇచ్చారు. మూడు రోజుల పాటు పదహారు చోట్ల సోదాలు నిర్వహించారు. భారీ సినిమాలో ఇన్వాల్వ్ అయిన వారందరిళ్లకు వచ్చేశారు. సంక్రాంతికి వస్తున్నామంటూ టీంలతో సహా దిగిపోయారు. యాభై ఐదు టీంలతో సినీ నిర్మాతలు డైరెక్టర్ల ఇళ్లను జల్లెడ పట్టేశారు. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ లేకుండా నిశ్శబ్దంగా ఇల్లు, ఆఫీసులు దులిపేశారు. ముఖ్యంగా పుష్ప సినిమా టీం మీద IT అధికారులు దృష్టి పెట్టారు. భారతదేశంలోనే అతిపెద్ద హిట్ గా సినిమా టీం ప్రచారం చేసుకుంటున్నారు. అందుచేత అతిపెద్ద మొత్తంలో ఆదాయపు పన్ను లాగేసేందుకు IT అధికారులు ఫిక్స్ అయిపోయారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని బాగా కామెడీ చేసినందుకు గాను ఆ కామెడీ మొత్తం చూపించేశారు. పుష్ప టూ సినిమా కలెక్షన్స్ కు సంబంధించిన రికార్డులు మొత్తం జల్లెడ పట్టేశారు. సినిమా నిర్మాతల ఇళ్లు, ఆఫీసులు చుట్టేశారు. డైరెక్టర్ సుకుమార్ ఇంటిలో ఒక టీం ప్రత్యేకంగా సోదాలు నిర్వహించారు. ప్రముఖ కంటెంట్ సంస్థ మ్యాంగో పైన దృష్టి పెట్టారు. సినిమా ఫైనాన్స్ సంస్థ అధినేత సత్యరంగయ్య, ఫైనాన్షియర్ నెక్కింటి శ్రీధర్, మరో ఫైనాన్షియర్ నెల్లూరు ప్రతాప్ రెడ్డి ఇంట్లో రెండు రోజులు మకాం వేసి సోదాలు నిర్వహించారు. మొత్తానికి పండుగకు అల్లుళ్లు వచ్చినట్లుగా IT అధికారులు టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. మరి ఎంత మొత్తంలో పండుగ వడ్డింపు ఉంటుందో త్వరలోనే తెలుస్తుంది.